నమస్కారం. ముందుగా PS VGR news ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి సంస్థాన యువరాజు వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర వెంకటగిరి పట్టణం ఎలంపాలానికి చెందిన నిడిగింటి సుధాకర్ నాయుడు మరియు పునుగోటి వెంకట్రామనాయుడు అలియాస్ బుజ్జినాయుడును పరామర్శించారు. వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి కృపతో త్వరగా కోలుకోవాలని యువరాజా వెలుగోటి సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో 4వ ward councillor MA Narayana, Avula Venkateswararao, mummy daddy Ramesh, Madhunaidu, Tupakula Dhanunjay, Punugoti Subrahmanya Naidu తదితరులు పాల్గొన్నారు.
నాకు తెలియదు సార్, తమరు చెప్పేవారు తెలియదు నాకు.
ఈ కార్యక్రమంలో AMC chairman Punugoti Vishwanath, PSCS chairman Pappu Chandramouli Reddy, TDP party మాజీ పట్టణ అధ్యక్షుడు ఎం ఆనంద్, ప్రభుత్వ అన్ని శాఖల అధికారులు, అర్జీదారులు పాల్గొన్నారు.
ఆ డోర్ స్పీడ్కి పోతున్నా, ఇది హ్యాండిల్ గట్టిగా తగిలింది. బండి ఒక సైడ్ నా సిమెంట్ రోడ్ అది సార్, అందువల్ల అది డోర్ గట్టిగా వేసి ప్లేట్స్ పెట్టారు సార్.
సిమ్స్లో
అపోలో.
చెప్పాను, మర్చిపోయా. వాటర్ పట్టుకున్నారు సార్.
బాత్రూమ్.
ఫిజియోథెరపీ స్టార్ట్ చేశారా?
లేదు సార్, అంటే వాడు చెప్పిన 3 months sir, 90 days అయిన తర్వాత.
రాడ్స్ తీసేస్తా అన్నారా?
అది తర్వాత సార్, 1 year 2 years తర్వాత సార్ ఇస్తాను సార్.
బోల్ట్స్ తీసేస్తారు.
సార్, సాయి ఎందుకు తీశారు?
అదే సాయి పెళ్ళి.
సాయి పెళ్ళి నాన్నగారు వచ్చారు సార్, మీకు నేను హైదరాబాద్.
తాత పోయి.
ఆయన అన్ని మా కార్యక్రమం అన్నిటికీ
సాయి పిల్లప్పుడు తాత ఉన్నాడు.
లేదు సార్.
మొన్న తాత ఏ సంవత్సరం?
ఏ సంవత్సరం మీకు?
జూన్ 26.
అందుకే ముందు చెప్పు, మళ్ళీ ఏమైనా బాధపడతారు.
అయిపోయి
అల్సర్ లాగా.
సరే సరే, నేను ఇక్కడ సరోగిని గారి దగ్గర ఉన్నాను.
ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి? ఏ హాస్పిటల్?
రాజా, మళ్ళీ చేస్తాను రాజా.
పద్మావతి.
తెలుసు తెలుసు. ఎండోస్కోపీ చేశారు.
పోయింది. ఇప్పుడు క్లియర్గా ఉంది, పర్వాలేదు.
ఇప్పుడు
ఇయర్స్ మెడిసిన్స్ ఇచ్చారు. ఇవి వాడిన తర్వాత మన ఎల్కేఆర్ కొడుకున్నాడు, ఆ దాంట్లో దగ్గరుండి
చూస్తాను
స్విమ్స్లో
వాళ్ళంతా
పాపం వెంకటగిరి నుంచి పోయిన వాళ్ళకంతా చిన్న ఆయన డ్రైవర్.
గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ సార్, గ్యాస్ట్రో ఆయన.
గ్యాస్ట్రో సార్, ఆయన జనరల్ మెడిసిన్, కానీ కొంచెం
ఆయన మిస్సెస్ రేడియో.
రేడియాలజిస్ట్. రేడియాలజిస్ట్.
Yeah.